మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. జూన్ 1 నుంచి థియేటర్లు క్లోజ్ అవబోతున్నాయనేది ఒకటి సోషల్ మీడియా వేదికగా ఎక్కువగా వినిపిస్తోంది. ముఖ్యంగా ప్రొడ్యూసర్స్కి డిస్ట్రిబ్యూటర్స్కి మధ్య ఉన్నటువంటి ఆ మీటింగ్ తర్వాత బయటకు వచ్చినటువంటి అంశమే ఇది. సో మరి ఎలా ఉండబోతుంది, నిజంగా వాస్తవం ఎంత అవాస్తవం ఎంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పాజీ గారు. సో సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్, మొన్న జరిగినటువంటి ప్రొడ్యూసర్స్ డిస్ట్రిబ్యూటర్స్ మధ్య మీటింగ్ తర్వాత జూన్ 1 నుంచి థియేటర్స్ క్లోజ్ చేయబోతున్నారు. సో ఎందుకంటే ఈ అద్దెలు భరించడం మా వల్ల కావట్లేదు అని ఒక అంశం బయటకు వచ్చింది. సో దీన్ని ఎలా చూడొచ్చు, అసలు ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది?
అంటే చర్చలు ఇంకా జరుగుతున్నాయి. ఇంకా ఏకపక్షంగా థియేటర్లు ఎట్టి పరిస్థితుల్లో మూసేస్తాం, బంద్ చేస్తాం అని చెప్పి వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఏదైతే మేము కొన్ని డిమాండ్స్ చేస్తున్నామో ఆ డిమాండ్స్ని మీరు పరిశీలించండి అని చెప్పి వాళ్ళు అడగడం జరిగింది. సానుకూలంగా చర్చలు జరుగుతాయి. నాకు తెలిసి థియేటర్లో బంద్ జరగడం అనేది జరగదేమో అని నేను అనుకుంటున్నాను. అంటే అంతకు లాస్ట్ ఇయర్ కూడా కొన్ని రోజులు, కొన్ని వారాల పాటు థియేటర్లు మూసేయడం అన్నది, అప్పుడు ఏంటంటే సినిమాలు లేక వచ్చే సినిమాలకి జనాలు రాక, వచ్చినా కూడా కనీసం కరెంటు ఖర్చులు కూడా రాని పరిస్థితుల్లో థియేటర్లో ఒక నెల రోజుల పాటు మూసేయడం అటు తెలంగాణలో, ఆంధ్రాలో కూడా జరిగింది. ఇప్పుడు జూన్లో చాలా పెద్ద సినిమాలు ఉన్నాయి. ఉదాహరణకి కమల్ హాసన్ మణిరత్నం కాంబినేషన్లో నాయకుడు తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా అది.
అవును,
38 సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా.
అండ్ ఇప్పుడు War2 కూడా ఉంది.
తమిళనాడులో ఎంత క్రేజ్ ఉందో తెలుగులో కూడా ఆ సినిమాకి అంత క్రేజ్ ఉంటుంది. మణిరత్నం ఇంక పని అయిపోయింది అనుకుంటే మొన్న పొన్నియిన్ సెల్వన్ తోటి మళ్ళీ బ్యాక్, is back అన్నట్టు మళ్ళీ అతను ఇందులో లైమ్ లైట్లోకి వచ్చేసాడు.
ఎస్,
కమల్ హాసన్ కాంబినేషన్లో వస్తున్న సినిమా. ఇది కాకుండా మెయిన్ మన పవర్ స్టార్ Pawan Kalyan చాలా గ్యాప్ తర్వాత అతను పొలిటికల్ ఎంట్రీ, పొలిటికల్గా అక్కడ అసాధారణమైనటువంటి విజయం సాధించి పోటీ చేసిన 21 స్థానాల్లోనూ గెలిచి అక్కడ ప్రభుత్వాన్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న తర్వాత మొదటిసారి వస్తున్న సినిమా కాబట్టి దాని మీద విపరీతమైనటువంటి అంచనాలు.
హరిహర వీరమల్లు
అంటే సినిమా ఎలా ఉంటుంది ఏంటి అన్నది పక్కన పెట్టేసి ఒక్కసారి స్క్రీన్ మీద పవర్ స్టార్ని చూసుకోవాలని తహతహలాడే వాళ్ళు కోట్లాది మంది ఉంటారు. కాబట్టి ఈ పెద్ద సినిమాలు వస్తున్న నేపథ్యంలో ఈ థియేటర్ల బంద్ జరుగుతుందని చెప్పి నేను అనుకోవట్లేదు. ఏదైతే వాళ్ళు కొన్ని న్యాయమైనటువంటి డిమాండ్లు ఉన్నాయో వాటిని ప్రొడ్యూసర్స్ కానీ వీళ్ళు అంగీకరిస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. థియేటర్లో బంద్ పడే అవకాశం తక్కువ. తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు బంద్ చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఒక వారం రోజులు, 10 రోజులు బంద్ ప్రకటనకి కట్టుబడి దాన్ని చేసినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ ఆ పరిస్థితి వస్తుందని చెప్పి నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఇదే మంచి క్రేజీ ప్రాజెక్టులన్నీ కూడా ఇప్పుడు జూన్లో ఒక 3-4 సినిమాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా సామరస్యంగా ఏవైతే చర్చలు జరుగుతున్నాయో సామరస్యంగా అవి ఒక పరిష్కారం మార్గం దిశగా వెళ్తాయని చెప్పి నేను అనుకుంటున్నాను.
అండ్ ఇది ఇప్పటి సమస్య కాదు సార్. గతంలో కూడా ఒకసారి చూసుకుంటే మనం లైగర్ సినిమా అప్పుడు కూడా డిస్ట్రిబ్యూటర్స్ అంతా కూడా మన చాంబర్ దగ్గర ధర్నాకు దిగినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం.
అవును. అవును.
ఆ రోజు కూడా ప్రొడ్యూసర్స్ మీద ఒక రకమైనటువంటి ఫైర్ కూడా కనిపించింది వాళ్ళల్లో కూడా. సో ఎందుకు ప్రతిసారి కూడా ఈ డిస్టర్బెన్సెస్ వస్తూ ఉన్నాయి వీళ్ళకి వీళ్ళకి?
మామూలుగా చూస్తే ఆదిత్య, అసలు యాక్చువల్గా ఎక్కువగా నష్టపోయేది ప్రొడ్యూసర్లే సినిమా రంగంలో. ఇప్పుడు మొదటి నుంచి కూడా మనం ఎప్పుడు చెప్తుంటారు, సినిమా రంగంలో సక్సెస్సే 10%.
ఓకే.
అంటే ఒక 100 సినిమాలు వస్తే అందులో సక్సెస్ అయ్యేవి ఒక 10 సినిమాలు ఉంటాయి. ఆ 10 సినిమాల్లో కూడా లాభాలు వచ్చే సినిమాలు ఒక 3-4 ఉంటాయి, మిగతాయి జస్ట్ బ్రేక్ ఈవెన్ అయ్యి పేరు వస్తుంది. కాబట్టి ఎక్కువగా బాధితులు అంటే చెప్పాలంటే నిర్మాతలే. పెద్ద సినిమాలు తీసేవాళ్ళు ఒక 5-6 బ్యానర్లని, ఒక 5-6 నిర్మాణ సంస్థలని మనం పక్కన పెడితే మిగతా వాళ్ళందరూ కూడా ఇండస్ట్రీకి వచ్చి వేరే వేరే రంగాల్లో ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు కోట్లాది రూపాయలు ఇక్కడ మన ఇండస్ట్రీకి వచ్చి విరాళంగా ఇచ్చేసి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి 2024లో డబ్బింగ్ సినిమాలు కావచ్చు, ఇవన్నీ కలిపి 311 సినిమాలు రిలీజ్ అయ్యాయని చెప్పి మనం చూసాం. ఆ 311లో సక్సెస్ అయిన ఎన్ని ఉంటాయి? 10% కూడా ఉండవు. 10% అంటే 30 సినిమాలు సక్సెస్ అవ్వాలి. కానీ 30 సినిమాలు లాస్ట్ ఇయర్ సక్సెస్ అయినాయా? లేదు. మహా అయితే 10 సినిమాలు. ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కువగా నష్టపోయేది ప్రొడ్యూసర్సే. అయితే వీళ్ళ వాదన ఏంటంటే ఒక సింగిల్ స్క్రీన్స్ మల్టీప్లెక్స్లకి ఆ వేరియేషన్ చూపిస్తున్నారు. ఇప్పుడు మల్టీప్లెక్స్లు ఎలాగంటే ప్రొడ్యూసరు సినిమా ఇస్తాడు, వాళ్ళు సినిమా ఇచ్చేస్తారు, దాన్ని ఒక రేషియోలో 60-40, 55-45 రేషియోలో అది వచ్చే రెవెన్యూ షేర్ చేసుకుంటారు. ఈ థియేటర్లకు వచ్చేసరికి, సింగిల్ స్క్రీన్స్కి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకి ఇదిగో మీకు ఇంత రెంట్ ఇంత పే చేస్తాం, వచ్చిన రెవెన్యూతో మీకు సంబంధం లేదు అని చెప్పి వేయడం అనేది జరుగుతుంది పెద్ద సినిమాలకు సంబంధించిన. ఇప్పుడు చిన్న సినిమాలకు సంబంధించినంత వరకు అసలు థియేటర్లకు దొరకడమే వాళ్ళకి కష్టంగా ఉంటుంది. దొరికినా కూడా మరి మాకేంటి, మా ఏమైనా డబ్బులు ఇస్తే వేస్తాం లేకపోతే లేదనే పరిస్థితి ఉంటుంది. ఎటొచ్చి ఈ పంచాయతీ ఏంటంటే పెద్ద సినిమాల వరకే ఈ పంచాయతీ. పెద్ద సినిమాల వరకు మాకు ఎలాగైతే మీరు మల్టీప్లెక్స్ల్లో షేరింగ్ బేసిస్ మీద మీరు ఇది చేస్తున్నారో, సినిమాలను వేస్తున్నారో, మాకు కూడా అలాగా వచ్చే రెవెన్యూ ఏదైతే సినిమాలు సక్సెస్ అయ్యే చాలా తక్కువ ఉంటాయి. ఆ సక్సెస్ అయినప్పుడు ఆ తాలూకు ఫలాలను మమ్మల్ని కూడా తీసుకొని ఇవ్వండి, మీ సినిమా సక్సెస్ సంబంధం లేదు, మీకు వారానికి ఒక 50,000 ఇస్తాం, నెలకి ఎంత ఇస్తాం అని చెప్పి మా మొహాన్ని కొట్టడం కాదు. సినిమా అంటే ఈ లాభ నష్టాలు వచ్చినప్పుడు ఎలాగైతే మేము ఇది చేస్తున్నామో, లాభాలు వచ్చినప్పుడు మమ్మల్ని వాటి ఆ ఫలాలు పొందనివ్వండి అని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. అది న్యాయబద్ధమైనటువంటి డిమాండే. దానికి సంబంధించి ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి. సరే అయితే థియేటర్లో మీరు వేసే యాడ్స్లో కూడా మాకు రెవెన్యూ ఇవ్వండి, ఇటువంటి ఈ డిమాండ్లు ఇప్పుడు నిర్మాతల తరపు నుంచి వస్తుంది.
అవును.
సో వీళ్ళిద్దరూ మళ్ళీ కూర్చొని సానుకూలంగా అనేటువంటి ఇది జరుగుతుందని చెప్పి మనం ఆశించవచ్చు.
Thank you sir.
Thank you.